అందరికీ నమస్కారం. ఈరోజు మనం తాడెం విలేజ్లో ఉన్నాం, గంగారం సార్ ఫీల్డ్లో ఉన్నాము. తక్కువ ఖర్చుతోని, అంటే యూరియా, డిఏపి, కాంప్లెక్స్ ఫర్టిలైజర్ అధికంగా వేసేవారు ఈ విలేజ్లో. తక్కువ ఖర్చుతోని నారుమడి యాజమాన్యంతో సహా పంట మొత్తం కోత అయ్యే వరకు సార్ వాళ్ళు మన సలహాల ప్రకారం వాడారు. అది ఎంత వాడాడు, ఏ విధంగా వాడాడు, ఎంత దిగుబడి వచ్చిందని చెప్పి రైతు భాషలో మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నాకు వీళ్ళు చెప్పిన ప్రకారం వాడితే దిగుబడి మంచిగానే వచ్చింది. 33 క్వింటాలు వెళ్ళినాయి పచ్చి, వెండినాయి 31 క్వింటల్ దాకా వచ్చినాయి. వీళ్ళు చెప్పిన ప్రకారం మందులు ఫర్టిలైజర్ కూడా తగ్గించినాము. భూమి సారవంతం కూడా మంచిగానే ఉంది, బాగానే ఉన్నది ఇప్పుడు పొలం. ఇప్పుడు రెండో పంట రెండో మందు కూడా వేసేసినాము, బాగానే వస్తుంది పొలం. వాళ్ళు చెప్పిన ప్రకారం వాడినాం, మాకు మంచిగానే ఉంది, బాగానే వెళ్తున్నాయి ధాన్యం అని మంచిగానే ఉంది.
ఏం రకం వేసారు సార్ మొన్న యాసంగిలో? అదే రబీలో గంగా వేసారు.
ఇది గంగా కావేరి, గంగా కావేరి వేసిండ్రు.
ఓకే, మీకు 33 క్వింటాలు పచ్చి వెళ్ళినాయి కదా.
పచ్చి వెళ్ళినాయి.
ఎండిన తర్వాత ఎన్ని క్వింటాలు అయినాయి సార్?
ఎండిన తర్వాత 31 క్వింటల్ వెళ్ళింది.
పక్కన రైతులకు ఏమన్నా దిగుబడి ఏమైనా ఎక్కువ వచ్చిందా సార్?
వాళ్ళకి 32 వెళ్ళినాయి వాళ్ళకు.
ఓకే, వాళ్ళ ఖర్చు మీతో కంపేర్ చేస్తే ఎక్కువ పెట్టారా?
ఎక్కువ పెట్టిండ్రు, మాకంటే ఎక్కువ పెట్టిండ్రు, తక్కువ వెళ్ళినాయి వాళ్ళకి. మీరు చెప్పిన ప్రకారం వాడితే మాకు బరోబ్బరి మంచిగానే వెళ్ళినాయి మాకు.
ఓకే, పిచికారీ మందులు ఇట్లా స్ప్రేలు ఉన్నాయి కదా సార్?
తగ్గినాయి సార్. మేము ఇంతకు ముందు 3-4 సార్లు చేస్తుంటే రెండే సార్లు చేసినాం మేము. మీరు ఖర్చు తగ్గించింది, బాగా తగ్గించాం ఖర్చు.
ఓకే, ఖర్చు మాత్రం చాలా తక్కువైంది,
అందుకే నేను వీళ్ళ చెప్పిన ప్రకారమే మెదులుతున్నా.
సంతోషం ఇప్పుడైతే.
ఇప్పుడైతే సంతోషం సార్. ఇప్పుడైతే బాగానే ఉంది పంట, మీరు చెప్పిన ప్రకారం వాడినాము.
ఓకే, ఎరువులు అయితే తక్కువ వేసారు.
ఎరువులు అయితే తక్కువ వేసినాం, ఫర్టిలైజర్ కూడా తక్కువనే వేసినాం.
Thank you.